నడుస్తాయి.
పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతు ఇస్తున్న సర్పంచ్ అభ్యర్థులపై కాంగ్రెస్ నేతలు దాడులు చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆరోపణలు చేశారు. దాడులపై పోలీసు యంత్రాంగం స్పందించకపోవడం ఆందోళనకరమన్నారు ఆయన. ఇక పోలీసులు తమ విధులను సరిగా నిర్వహించకపోతే తామే డ్యూటీ చేయాల్సి వస్తుందని హెచ్చరించారు కేటీఆర్. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగాల్సిందేనని కేటీఆర్ స్పష్టం చేశారు. బీఆర్ఎస్ కార్యకర్తలు భయపెట్టే ప్రయత్నాలు చేస్తే తిరగబడతామని, దాడులకు పాల్పడితే దాడికి ప్రతిదాడి తప్పదన్నారు. ప్రభుత్వ పెద్దల అండతోనే ఈ దాడులు జరుగుతున్నాయని ఆయన విమర్శించారు.
కూడా గమనిస్తా ఉన్నారు. పోలీస్ యంత్రాంగాన్ని నేను మళ్ళీ కోరుతున్నా, ఇప్పటికైనా స్పందించండి, మీ డ్యూటీ చేయండి. ఒకవేళ మీరు చేయని పక్షంలో మరి మేమే డ్యూటీ చేయాల్సి వస్తుంది, తప్పకుండా శాంతి భద్రతల సమస్య వస్తుంది. దాడికి ప్రతి దాడే సమాధానం అనుకుంటే మేము కూడా తెగబడాల్సి వస్తుంది. తిరగబడ్డప్పుడు మరి మీకే ఇబ్బంది అవుతుంది, గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా కోరుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళొక్కసారి నేను చెప్తా ఉన్నా, మరి రేపు మళ్ళీ ఇంకో దశ ఎన్నికలు ఉన్నాయి. ఈ రకంగా ఆవేశకావేశాలకు లోనయ్యే విధంగా మీ కార్యకర్తలను మీరు ఏదైతే రెచ్చగొడుతున్నారో ముఖ్యమంత్రి గారు మీ భాషతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, నోటికొచ్చిన దూషణలు మాట్లాడుతూ, ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో. ఇకనైనా సవరించుకోండి, లేకపోతే జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెబుతూ భారతి గారి కుటుంబానికి, అదేవిధంగా గాయపడ్డ మిగతా కుటుంబాలకు కూడా వైద్య ఖర్చులు మొత్తం పార్టీ నుండే మేమే భరిస్తాము. తప్పకుండా ప్రతి కార్యకర్తకు కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా మరొక మాట చెబుతూ అట్లాగే మా నాయకులు కార్యకర్తలకు కూడా నా విజ్ఞప్తి, నా ప్రార్థన, దయచేసి దాంతో పాటు నేను ఇంకొక మాట కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి.